శంఖవరం మండలంలోని కత్తిపూడి స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు అధ్యక్షతన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కమిటీ సభ్యులు వెన్నా ఈశ్వరుడు శివ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పిల్లల ప్రతిభ, వారిలోని విభిన్న నైపుణ్యాలను పాఠశాలలో ఎలా మెరుగుపరుస్తున్నారు, ప్రోగ్రెస్ కార్డులలో వారి వెనుకబాటుకు తగిన సూచనలను తల్లిదండ్రులకు వివరించడం జరిగింది. విద్యార్థుల ప్రసంగాలు, పాటలు, జానపద నృత్యాలు, విలువలు, విద్య మొదలైన అంశాలు తల్లిదండ్రులను అబ్బురపరిచాయి. పదో తరగతి పబ్లిక్ పరీక్షకు వంద రోజుల ప్రణాళిక, సీడీ గ్రేడ్ విద్యార్థులు పాస్ అయ్యే విజయకేతనం మొదలైన అంశాలపై పలువురు వక్తలు ప్రశంసించారు. విలువల విద్య విద్యార్థుల పరిపూర్ణ మూర్తిమత్వాన్ని ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉన్నప్పుడే సాధించగలుగుతామని ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ ఇసారపు సురేష్, తుని ఆత్మ జోన్ వైస్ చైర్మన్ కర్ణం సుబ్రహ్మణ్యం, శంఖవరం మండల janasena పార్టీ అధ్యక్షులు గాబు సుభాష్, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన మధ్యకి గెస్టులు వచ్చారు కాబట్టి మనం గౌరవించాలి. క్లాప్స్ కొట్టండి అందరూ పిల్లలు.
అలాగే janasena పార్టీ లీడర్ అయిన అలాగే మన బీజేపీ పార్టీ
చప్పట్లు కొట్టండి బాయ్, చప్పట్లు.
బాబు సుభాష్ గారి వేదిక మీద రావాలని కోరుకున్నాం. అలాగే బొమ్మలు రావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాం. మన మాజీ ఎంపీటీసీ గారు సీన్ గారిని, కంచివారి సీన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా వేడుకుంటున్నాం.
రే బాబు, నువ్వే బయట తిరిగితే కూర్చోవాలి నువ్వు.
ఇంజనీరింగ్ ఆఫీసర్ గారు రమణ గారిని వేదిక మీద రావాలని వేడుకుంటున్నాం. అలాగే మన టీడీపీ నాయకులు రమణ గారిని సింహాసనం అధిష్టానం వేడుకుంటున్నాం, వేదిక మీద రావాలి.
మూడవ మెగా పేరెంట్స్ ఈవినింగ్ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంకు పిలవగానే వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని కేటాయించి టిఎన్టీయూసి రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి ఉపాధ్యక్షుడైనటువంటి శివగారికి, are and B development director అయినటువంటి వెన్న ఈశ్వరుడు అనే శివగారికి, అలాగే గాబు బాలకృష్ణ గారికి, కరణం సుబ్రహ్మణ్యం గారికి, అలాగే వేదిక పైనటువంటి వేదిక పైనటువంటి పెద్దలందరికీ, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి, విద్యా కమిటీ సభ్యులకు, మండల విద్యాశాఖ అధికారి గారికి పాఠశాల తరఫున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహించవలసిందిగా నూకరాజు గారిని వేడుకుంటున్నాం.
సమావేశం యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా మనకు వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా మనం వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవాలి, వాళ్ళ యొక్క సలహాలు కూడా మనం తీసుకోవాలి. ప్రతి విద్యార్థి సైలెన్స్గా ఉండాలి, వారు చెప్పేది మనం వినాలి. ఈ సందర్భంగా మనకి మెగా పేరెంట్స్ డే ఇది ఎన్నోది? మూడవది. మన గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా దీనిని నిర్వహిస్తుంది. గవర్నమెంటు అనేక సదుపాయాలు విద్యపై ఖర్చు పెడుతుంది, అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ఈ సందర్భంగానే మీకు మాకు మనందరికీ కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ప్రధానంగా తల్లిదండ్రులకు విద్యార్థుల యొక్క తమ పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉంది, వాళ్ళ పురోగతి ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఇంప్రూవ్మెంట్ చదువు ఎలా ఉంది తెలుసుకోవడం కోసం గవర్నమెంట్ ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం.